ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనం ఈ ఎనభై నాలుగవ రోజున శ్రీ నృసింహ పురాణంలో శ్రీ రామచంద్రమూర్తి తన భార్య అయినటువంటి సీతాదేవి సోదరుడైనటువంటి లక్ష్మణుడితో కూడా అరణ్యానికి వెళ్తున్నాడని తెలుసుకున్నాం క్రితం రోజున. ఆ పురజనులు అందరూ కూడా దుఃఖంతో అయోధ్యను విడిచిపెడుతూ ఉన్నటువంటి ఆ రామచంద్రమూర్తిని వెంబడించి ఏ విధంగా పలికారు అనేటువంటి విషయాలను ఈ రోజున మార్కండేయ మహర్షి శ్రీ నృసింహ పురాణంలో సూత పౌరాణికులకు మరియు ఆ సహస్రానికుడైనటువంటి రాజులకు ఏ విధంగా తెలియజేశారు మహర్షులందరికీ కూడా అని తెలియజేసుకు తెలుసుకుంటున్నాం. అంతా కూడా నరసింహస్వామి వారి యొక్క దయ. శ్రీహరి యొక్క అవతార స్వరూపుడైనటువంటి శ్రీ శ్రీరామచంద్రుడు అవతార కార్య నిమిత్తం తన యొక్క పితృవాక్య పరిపాలనని కొనసాగిస్తూ రాజ్య పట్టాభిషేక ముహూర్తమును కూడా త్యజించి అడవులకు వెళ్తున్నాడు అని నృసింహ పురాణం ద్వారా మనకు తెలియబడుతోంది. నమస్తే నరసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. మరలా అంటున్నారు, రామా నీవు అడవికి వెళ్ళటం తగదు అని ఆ పురజనులు అంటున్నారు. మమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్తావయ్యా అని బాధపడుతూ కూడా ప్రశ్నించారు. అప్పుడు దృఢ నియమం కలిగినటువంటి ఆ రాఘవుడు వారితో అంటున్నాడు, మంత్రులారా, పురజనులారా, పురోహితులారా, మీరందరూ కూడా తిరిగి మీ ఇళ్లకు వెళ్ళండి. నా తండ్రి అయినటువంటి దశరథ మహారాజు యొక్క ఆజ్ఞను నేను నెరవేర్చాలి కాబట్టి నేను అరణ్యానికి వెళుతున్నాను. దండకారణ్యంలో పన్నెండు సంవత్సరములు వనవాసమును పూర్తి చేసి శీఘ్రంగా తిరిగి వస్తాను అని వారితో చెప్పి ధర్మనిష్టాపరాయణుడై సత్యపరాయణుడైనటువంటి ఆ రామచంద్రమూర్తి అరణ్యానికి వెళ్ళిపోయాడు. అంతా ఆ రాజ్యంలో ఉండేటువంటి వారందరూ కూడా దుఃఖిస్తూ కొంత దూరం వారు కూడా ఆ శ్రీరామచంద్రమూర్తిని వెంబడించారు. వారితో అంటున్నాడు, మహాశయులారా, మీరందరూ కూడా నా మాటను మన్నించి అయోధ్య నగరానికి తిరిగి వెళ్ళండి. నా తల్లిదండ్రులను, ప్రజలను, రాజ్యాన్ని కూడా మీరందరూ కూడా రక్షించండి. నేను తపస్సుకై అరణ్యానికి వెళుతున్నాను అని చెప్పాడు. తర్వాత రాముడు లక్ష్మణునితో సీతాదేవిని మిథిలానగర రాజైనటువంటి జనక జనక మహారాజుకు అప్పచెప్పి నువ్వు రావాల్సింది అని కూడా చెప్పాడు.
భార్యతో నీవు తల్లిదండ్రుల యొక్క అధీనంలో ఉండు అని చెప్పాడు. అలా శ్రీరామచంద్రమూర్తి యొక్క మాటలను విన్నటువంటి లక్ష్మణుడు, ఓ ప్రభు, నన్ను ఈ విధంగా ఆజ్ఞాపించవద్దు. ఓ దయాశాలి, నీవు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటానయ్యా అని చెప్పాడు. తర్వాత భార్యతో అంటున్నాడు, సీత, నీవు నా ఆజ్ఞానుసారంగా మీ తండ్రి అయినటువంటి జనక మహారాజు వద్దకు వెళ్ళవలసింది, లేదా నేను తిరిగి వచ్చేంత వరకు కూడా సుమిత్రా భవనంలో కానీ నా తల్లి అయినటువంటి కౌశల్య భవనంలో కానీ ఉండవలసింది అని చెప్పి తిరిగి వెనక్కి వెళ్ళిపోమని చెప్పాడు. అప్పుడు సీతాదేవి చేతులు జోడించి, ఓ నాథా, నీవు ఉన్నటువంటి చోటనే నేను కూడా ఉండవలసి ఉంటాను అని చెప్పింది. సత్యం తప్పనటువంటి నీ వియోగాన్ని నేను సహించలేను కనుక నన్ను దయ చూడవలసింది అని కూడా ప్రార్థన చేసింది. ఓ ప్రభు, నీవు వెళ్ళే చోటకే నేను కూడా తప్పక వస్తాను అని చెప్పింది. తర్వాత ధర్మవేత్త అయినటువంటి రాముడు అనేక వాహనాలపై వెంబడిస్తూ ఉన్నటువంటి పురజనులను, స్త్రీ సమూహాన్ని చూచి అందరినీ కూడా వారించాడు. ఓ జనులారా, పుర ప్రముఖులారా, స్త్రీలారా, మీరు తిరిగి అయోధ్యకు వెళ్ళండి. మేము దృఢ నిశ్చయంతో అరణ్యానికి వెడుతున్నాం. పన్నెండు సంవత్సరములు పూర్తి అయిన తర్వాత మేము తిరిగి వస్తాము అని చెప్పాడు. అలా రాముడు ఈ విధంగా అందరికీ వెనక్కి మరల్చి గుహుని యొక్క నివాసానికి వెళ్ళిపోయాడు. అంత గుహుడు రామభక్తుడు, సహజంగా విష్ణు భక్తి కూడా కలిగినటువంటి వాడు. అతడు సీతారామ లక్ష్మణుల్ని చూడగానే చేతులు జోడించి, మహానుభావా, నేనేమి చేయాలి అని అడిగి తర్వాత వారిని యథావిధిగా పూజించాడు. పిమ్మట గంగానది యొక్క ఒడ్డుకొచ్చారు. మహారాజా, మీ పూర్వీకులు గొప్ప తపస్సు చేసి తీసుకువచ్చినటువంటి ఈ నది ఎంతో గొప్పది, పవిత్రమైనటువంటి నది. భగీరథునిచే భూమికి తేబడినటువంటి ఈ నది సమస్త పాపములను కూడా పోగొట్టేటువంటిది మరియు శుభప్రదమైనటువంటిది. అనేక మునుల చేత సేవించబడేది. తాబేళ్లు చేపలు ఎక్కువగా కలిగి స్ఫటికంలాగా స్వచ్ఛంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా అతి స్వచ్ఛమైంది, తరంగ పంక్తితో కూడినటువంటి గంగా నది అని పలికారు. అలా నావపై గంగా నదిని దాటి రాముడు భరద్వాజ మహర్షి ఉండేటువంటి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఉండేటువంటి ప్రయాగ తీర్థంలో శాస్త్ర ప్రకారంగా సీతారామ లక్ష్మణులు స్నానం చేశారు. తర్వాత ఆశ్రమంలో విశ్రాంతి తీసుకున్నటువంటి రాముడు ఆ భరద్వాజ మహర్షి పూజ చేశాడు. మరునాడు ఉదయం అతని యొక్క అనుమతి పొంది వారి ముగ్గురు కూడా చిత్రకూట పర్వతానికి బయలుదేరారు. ఆ పర్వతం అనేక వృక్షములతో తీగలతో నిండి శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉన్నది. అలా సీతారాములు లక్ష్మణుడు తాపస వేషం ధరించి గంగా నదిని దాటి వెళ్ళారు. అంత సీతారామ లక్ష్మణులు సారథి వెళ్ళిన పిమ్మట అయోధ్యానగర ప్రజలు మిక్కిలి దుఃఖిస్తూ ఉన్నారు. అయోధ్యానగరం ఏ విధంగా ఉంది అంటే శోభను కోల్పోయింది, కళావిహీనమైంది. దశరథుడు తిరిగి వచ్చిన తర్వాత కైక నోటి నుండి పలికినటువంటి రాముడి యొక్క వనవాస విషయాన్ని విన్నటువంటి వెంటనే ఓ రామా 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 అని దుఃఖిస్తూ ఉన్నాడు. అంత దశరథుడి యొక్క దుఃఖాన్ని పట్టించుకోకుండా తన కుమార్ కుమారుడైనటువంటి భరతుడికి పట్టాభిషేకం చేయి అని అడిగింది కైక. రాముడు వనవాసానికి సీతాలక్ష్మణులతో కలిసి వెళ్ళాడని తెలుసుకుని మానసికంగానే పుత్రశోకాన్ని భరించలేక శరీరాన్ని విడిచి దేవలోకానికి వెళ్ళాడు దశరథ మహారాజు. అంత రాజు యొక్క మరణ వార్తను విని అయోధ్యాపురవాసులు మిక్కిలి దుఃఖించారు. ఆ దశరథుడి యొక్క భార్యలైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైక మరణించినటువంటి వారి యొక్క భర్తను చూసి వారు కూడా దుఃఖిస్తూ ఉన్నారు. తర్వాత సర్వధర్మాలు తెలిసినటువంటి పురోహితుడైనటువంటి వశిష్ఠుడు అలా మరణించినటువంటి రాజు యొక్క శరీరాన్ని నూనెలో ఉంచి భరత శత్రుఘ్నులను రప్పించడం మంత్రులతో పాటు దూతలను కూడా పంపించాడు. అంత దూతలు భరత శత్రుఘ్నులకి వశిష్ఠుడు చెప్పమన్నటువంటి మాటలే చెప్పి ఆ రాకుమారులు ఇద్దరినీ కూడా త్వరగా అయోధ్యకు తీసుకు తీసుకొచ్చారు. అలా భరతుడు దారిలో ఎదురైనటువంటి ఘోరమైనటువంటి అపశకునములు ఎన్నియో చూసి అయోధ్యలో ఏదో విపరీతమైనటువంటి సంఘటన జరిగి ఉంటుంది అని మనస్సులో తలిచాడు. కైక అనేటువంటి అగ్నిచే తగలబెట్టబడినటువంటి అయోధ్య నగరంలో తేజస్సు లేనివాడై బాధపడుతూ ప్రవేశించాడు. భరత శత్రుఘ్నులను చూచి అందరూ అంటున్నారు, అయ్యో తండ్రి రామా, సీత, లక్ష్మణ అంటూ దుఃఖపడ్డారు. భరత శత్రుఘ్నులు కూడా మిక్కిలి దుఃఖించారు. కైక నోటి నుండి జరిగినటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ఆ భరతుడు మిక్కిలి కోపించి తన తల్లి అయినటువంటి కైకని ఈ విధంగా నిందించాడు. రాముణ్ణి అరణ్యానికి పంపిన నీవు దుర్మార్గురాలివి, దుష్టురాలివి, నీ మనస్సు మిక్కిలి దుష్టమైనది. ఓ భాగ్యహీనురాలా, సీతారామ లక్ష్మణులను వనవాసానికి పంపించే సాహసాన్ని నీవు ఎందుకు చేశావు? వారిని దూరం చేసి నీ కుమారునికి పట్టాభిషేకం చేసి రాజులు చేయాలనేటువంటి దుర్బుద్ధిని, దుష్టురాలు, దౌర్భాగ్యురాలు అయినటువంటి నీకు పుట్టినటువంటి నేను భాగ్యహీనుడను. సోదరుడైనటువంటి రాముడు లేకుండా నేను అయోధ్య రాజ్యాన్ని పాలించను, పాలించలేను. నియమాలను వ్రతాలను ఆచరించేటువంటిది ఆ పతివ్రత సీతాదేవి. సమస్త శుభలక్షణములు కలిగినటువంటి భాగ్యవతి అయినటువంటి ఆ సీతాదేవి పరాక్రమవంతుడు, గుణవంతుడు, సోదర ప్రేమ కలవాడు, ప్రజాదరణ కలిగినటువంటి వాడు. ఆ లక్ష్మణుడి దగ్గరికి నేను కూడా వెళ్తాను. ఓ దుష్టురాలైనటువంటి ఓ తల్లి, నీవు గొప్ప పాపం చేశావు. బుద్ధిమంతులలో ధర్మనిష్ఠుడైనటువంటి గొప్పవాడైనటువంటి రాముడే నా పెద్ద సోదరుడు, అతడే రాజు. నేనెప్పటికీ అతడికి దాసుణ్ణే అని పలికి అంత భరతుడు మనో ఉద్వేగానికి గురయ్యి ఎంతో దుఃఖించాడు. భూమండల పరిపాలకుడైనటువంటి ఓ మహారాజా తండ్రి, ఈ వేళ ఎక్కడికి వెళ్ళావు? నేనేమి చేయాలో చెప్పు. ఓ దయాశాలి, తండ్రితో సమానుడైనటువంటి ఓ అన్నా ఎక్కడ ఉన్నాడో, తల్లితో సమానురాలైనటువంటి సీత, సోదరుడైనటువంటి లక్ష్మణుడు కూడా ఎక్కడున్నారో కదా అని విలపిస్తున్నటువంటి ఆ భరతునికి కాలకర్మ విభాగం తెలిసినటువంటి ఆ వశిష్ఠుడు, మంత్రులు అందరూ కూడా హితపూర్వకంగా కొన్ని వాక్యాన్ని తెలియజేశారు. అతన్ని శాంతింపజేయడానికి వాళ్ళందరూ కూడా ప్రయత్నించారు. వత్సాలెమ్ము, దుఃఖపడదు, కాలానికి తన కర్మకు వసుడైనటువంటి తండ్రి స్వర్గస్థుడయ్యాడు. ఓ యోగ్యుడా, నీవు నీ ధర్మంగా తండ్రికి కర్మ చేయాలి. శ్రీరాముడి దుష్టులను నశింపజేయడం కోసం, సజ్జనులను రక్షించడం కోసం నారాయణ అంశతో ఉన్నటువంటి మీ అన్నగారైనటువంటి ఆ శ్రీరామచంద్రుడు తన అంశతో అవతరించినటువంటి జగత్ప్రభువైనటువంటి మాధవుడయ్యా. అలా రామలక్ష్మణులు తాము చేయవలసినటువంటి పనులను బట్టి అరణ్యంలో ఉన్నారు. అది పూర్తి అయిన తర్వాత సీతారామ లక్ష్మణులు తిరిగి అయోధ్యకు వస్తారు అని ఇటువంటి హితవాక్యములను చెప్పగా శాస్త్ర ప్రకారంగా అగ్నిహోత్రంతో తండ్రి మృత శరీరాన్ని తగలబెట్టి సరయూ నదిలో స్నానం చేసి శత్రుఘ్నుడితోనూ తల్లులు బంధువులతోనూ కూడా కలిసి వాహనాలపై రాముణ్ణి వెతకడం కోసం అతడు వెళ్ళినటువంటి మార్గంలోనే ఆ భరతుడు కూడా ప్రయాణం చేయడానికి చేశాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా మనకి తెలియజేస్తున్నారు మార్కండేయ మహర్షి అని తెలి తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ శలభాయితః సర్వాంతర్వ్యాపినే ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నారసింహాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.